స్టాక్ మార్కెట్ లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి కేవలం ఐదు నిమిషాల్లో మీకు డిమాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది జీరో కాస్ట్ మీరు ఒక్క రూపాయి కూడా పే చేయనవసరం అవసరం లేదు కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ పాన్ కార్డ్ ఆధార్ కార్డ్ బ్యాంక్ అకౌంట్ ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు బిగ్ బాస్ షో సీజన్ సీజన్ కి రచ్చ పెరిగిపోతూ ఉంది హీరోలకే వెర్రీ అభిమానులు ఉంటారనుకుంటే మరీ చీప్ గా బిగ్ బాస్ లోని కంటెస్టెంట్లకు కూడా ఫ్యాన్స్ ఉండడం ఇప్పుడు వెరైటీ అంతేకాదు అభిమానం ఉంటే అంతే అంతేకాని దాడులకు తగబడేంత నీచమైన అభిమానం అసలు అభిమానమే కాదు ఇది ఒక వన్మాదం బిగ్ బాస్ లోని కంటెస్టెంట్ల కోసం మీరు కొట్టుకోవడం ఏంట్రా అంటూ వెరీ సన్నాసులారా అంటున్నారు నెటిజన్లు అభిమానం ఎక్కువైతే ఓటేసి చూపించాలి అంతేకాని ఇలా కార్ల మీద బస్సుల మీద దాడి చేసేంత పైత్యం పెరిగిందంటే వీళ్ళు అభిమానం పేరుతో వచ్చిన సైకోలు మాత్రమే సమాజానికి అల్లరి మోకలు వీరంతా అందుకే కార్లపై దాడి చేసిన చేసిన వారే కాదు ఆర్టీసీ బస్సు ధ్వంసం వారిపై కూడా పోలీసులు కేసు నమోదు చేశారు ఇక రైతు అందరి మననలు పొంది ఏకంగా బిగ్ బాస్ ట్రోఫీ గెలుచుకున్న పల్లవి ప్రశాంత్ పై కూడా పోలీసులు కేసు పెట్టారు ఎందుకంటే దీని అంతటి కారణం అమర్ రనర్ అప్ అయ్యాడని తెలియగానే ప్రశాంత్ ఫ్యాన్స్ భారీగా అన్నపూర్ణ స్టూడియో ముందుకు చేరుకున్నారు ఇటు అమర్దీప్ ఫ్యాన్స్ కూడా చేరుకున్నారు వారు బయటకు వచ్చే సమయానికి వీరంతా కూడా రెండు వర్గాలుగా విడిపోయి తిట్టుకోవడం నెట్టేసుకోవడం జరిగింది ఇక రతిక లాంటి వారిని అయితే గేలీ చేసి కంగాళి చేసి మళ్ళీ వెనక్కి పెళ్లిపోయేలా చేశారు ప్రశాంత్ ఫ్యాన్స్ ఇక ఫైనల్ ఎపిసోడ్ టెలికాస్ట్ గానే పల్లవి ప్రశాంత్ ట్రోఫీతో బయటకు వస్తాడని తెలుసు ఇక అమర్దీప్ కూడా వస్తాడని ఊహించారు బయట అమర్ ప్రశాంత్ ఫ్యాన్స్ హంగామా పిక్స్ చేరింది ఆదివారం సాయంత్రానికి పోలీసులకు స్టూడియో ప్రతినిధులు సమాచారం ఇచ్చారు దీంతో జూబ్లీ హిల్స్ పోలీసులు భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు కానీ దాదాపుగా రెండు వేలకు మందికి పైగా అక్కడికి ఫ్యాన్స్ చేరుకున్నారు పల్లవి ప్రశాంత్ అమర్దీప్ ఫ్యాన్స్ రెండు విడిపోయి నినాదాలు చేసుకున్నారు ఇక రాత్రి పన్నెండు గంటలకు అభిమానుల సంఖ్య ఐదు వేలకు పెరిగింది కట్టడి చేసే పరిస్థితి లేదని ఉన్నతాధికారులకు చెప్పడంతో జూబిలీ హరిప్రసాద్ పంజాగుట్ట ఏసీపీ కుమార్లు అయితే సిబ్బంది ఇక్కడ నుంచి వెళ్లిపోవాలని పోలీసులు పదే పదే సూచించారు అయినా వెనకపోవడంతో వారిని చదరగొట్టారు మరోవైపు బిగ్ బాస్ విన్నర్ పల్లవీ ప్రశాంత్ కు కూడా పోలీసులు పలు సూచనలు చేశారు మెయిన్ గేట్ నుంచి కాకుండా వెనుక గేట్ నుంచి వెళ్లమని సలహా ఇచ్చారు అంతే కాదు ర్యాలీలు తీయొద్దని అభిమానులు ఆవేశంగా ఉన్నారని చెప్పుకొచ్చారు మరోవైపు పోలీసులు ఫ్యాన్స్ ని కంట్రోల్ చేస్తుండగానే అమర్దీప్ తన కారులో వచ్చాడు అంతే అతని కారును చుట్టుముట్టి గుద్దుతూ తనుతూ బూదులు తిడుతూ నానా బేపత్తం చేశారు అంతేకాదు కారు మీదకి ఎక్కాడు ఎక్కి డాన్స్ చేసేస్తూ ఉన్నాడు ఇంకొంతమంది రాయితో అద్దం పగలగొట్టారు దీంతో అతని భార్య తేజ కూడా భయపడిపోయారు చేతులెత్తి దండం పెట్టినా కూడా వినలేదు వారి అభిమానం పరాకాష్టకు చేరింది మా అన్న ప్రశాంత్ని మెడల మెడలు పట్టుకుని లాక్కెళ్తావా నీకెంత పొగర్రా అంటూ తిట్టడం మొదలు పెట్టారు పోలీసులు చెప్పినా కూడా వినకపోవడంతో చార్జ్ చేశారు పోలీసులు అప్పుడే అభిమానులు కాస్త ఉన్మాదుల్లా మారి పోలీసు వాహనాలపై కూడా దాడి చేశారు రాణిగంజ్ డిపో బస్ పై రాళ్లు విసిరారు పోలీసులకు చిరెత్తుకు రావడంతో ఒక్కొక్కరి వీపులు పగల కొట్టడంతో అంతా పరారయ్యారు మరోవైపు పల్లవి ప్రశాంత వద్దన ర్యాలీలు తీయడంతో పాటు మెయిన్ గేట్ నుంచి వచ్చినందుకు పోలీసులు కేసు నమోదు చేశారు అలాగే గీతు కార్ పై కూడా చిల్లర ఉన్మాదులు రాళ్లు విసిరి అద్దాలు ధ్వంసం చేశారు నేను కష్టపడి కొనుక్కున్న కారును నాశనం చేశారని బాధపడుతూ గీతు కూడా పోలీసు ఫిర్యాదు చేసింది ఇటు ఆర్టీసీ బస్ పై దాడి జరగడంతో ఐపీఎస్ ప్రాపర్టీ అయిన బస్సును ధ్వంసం చేస్తారా మీ మీద చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశాం కఠినంగా శిక్షిస్తామని హెచ్చరించారు ఇటు జూబ్లీహిల్స్ పోలీసులు వీడియోల ద్వారా ఆందోళనకారులను గుర్తించే పనిలో పడ్డారు ఇటు పల్లవీ ప్రశాంత్ మీద కూడా పోలీసులు కేసు నమోదు చేశారు మరోవైపు బిగ్ బాస్ విజేత పల్లవీ ప్రశాంత్ కు తన స్వగ్రామంలో భారీ స్వాగతం లభించింది గ్రామంలో ఊరేగింపు ద్వారా ఇంటికి చేరుకున్నాడు తనకు ఓటేసిన ప్రతి ఒక్కరికి ఆయన కృతజ్ఞతలు చెప్పాడు అయితే కొంతమంది యూట్యూబ్ యాంకర్లు పల్లవీ ప్రశాంతను తక్కువ చేసి చూపించే ప్రయత్నం మొదలు పెట్టారు తమకు ఇంటర్వ్యూలు ఇస్తామని చెప్పి ఇంటర్వ్యూలు ఇవ్వడం లేదని అతనికి పొగర పెరిగిందన్నట్టుగా దుష్ప్రచారం మొదలు పెట్టారు వాస్తవానికి ఇంటర్వ్యూల కోసం వెళ్లిన వారికి భోజనాలు కూడా ఏర్పాటు చేయించాడు ప్రశాంత్ అతను రెండు రోజుల నుంచి నిద్రపోలేదు ఇక అతను ఇంటికి చేరుకుని అన్ని పూర్తి చేసే సమయానికి రెండు గంటలు దాటింది తెల్లవారుజామున ఐదు గంటలకు నిద్రపోయాడు అతను అలసిపోయాడని గుర్తించకుండా నెగిటివ్ ప్రచారం మొదలుపెట్టాడు ఈ వచ్చిన యాంకర్లు ఏంటంటే ముందు తమకే ఇంటర్వ్యూ ఇవ్వాలని పట్టుపట్టడం పల్లవి ప్రశాంత్ అలసిపోయినా కూడా ఇవ్వాలంటే ఇక్కడ జరిగింది కానీ తాను అలసిపోయానని ప్రతి ఒక్కరికి ఇంటర్వ్యూ ఇస్తానని చెప్పినా కూడా వినలేదు ఇక పల్లవి ప్రశాంత్ సహనం కూడా నశించి అతను కూడా ఇవ్వనట్టుగా చెప్పేశాడు తనకు కలిగాకే ఇస్తానన్నాడు పల్లవి ప్రశాంత్ ఇక ప్రశాంత్ తన స్నేహితులను కూడా లెక్క చేయడం లేదని ఒకరు గెలుచుకున్న డబ్బు రైతులకు ఎప్పుడు ఇస్తావు నిర్వాసితులకు ఎప్పుడిస్తావంటూ వెకిలి ప్రశ్నలు అడగడం మొదలు పెట్టారు ఇక రాజకీయ నాయకులకే రైతుకు సాయం చేయాలన్నా కాస్త టైం పట్టింది మరి ఇంటికి చేరుకున్న ఇతనికి ఇలాంటి ప్రశ్నలు వేస్తే అవి చెత్త ప్రశ్నలు అవుతాయి ఏదేమైనా కూడా ఎంత గొప్ప విజయం అందుకున్న ప్రశాంత్ ఇలా వివాదంలో చిక్కుకోవడం విచారకరం మరోవైపు హైదరాబాద్ పోలీసులు ఈ రచ్చపై సీరియస్ గా ఉన్నారు మా ఇబ్బందుల్లో మేముంటే ఈ ఏంటని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు పబ్లిక్ ప్రాపర్టీని ధ్వంసం చేయడం బిగ్ బాస్ ఫ్యాన్స్ కొట్టుకోవడంపై సీరియస్ గా ఉన్నారు వచ్చే ఏడాది నుంచి ఇలాంటి రచ్చ జరగకుండా చూసుకోవాలని బిగ్ బాస్ హెచ్చరించారని తెలుస్తోంది కంటెస్టెంట్ బయటకు పంపకుండా రహస్యంగా వెళ్లిపోయేలా చేయాలని సూచించారట లేదంటే కేసులు పెడతామని వార్నింగ్ ఇచ్చినట్లు వార్తలు వస్తున్నాయి దీంతో బిగ్ బాస్ టీం కూడా సరైన అన్నట్లు తెలుస్తోంది అంటే వచ్చే సీజన్ కి ఎలిమినేషన్ అయిన కంటెస్టెంట్ కారు గేటు దగ్గర కనిపించదు రహస్యంగా ఇంటికి పోవడం మినహా ఇలా ఫ్యాన్స్ ను గేటు దగ్గరకు కూడా అనుమతించారు బిగ్ బాస్ ఫస్ట్ సీజన్ ఎక్కడో పూణేలో జరగడంతో ఇలాంటి గొడవలు జరగలేదు ఇంత హడావుడి కూడా ఉండేది కాదు ఇక చాలా మందికి మొదటి సీజన్ అర్థం కాలేదు కూడా ఇప్పుడు సోషల్ మీడియా పెరగడంతో గేమ్ చూసి కొంతమందికి ఫ్యాన్స్ గా మారి రెచ్చిపోతున్నారు అభిమానులు ఇక సోషల్ మీడియా కూడా తోడవడంతో సైకోల్లా మారిపోతున్నారు ఇది ఒక వంద రోజుల చిన్న షో దీనికి ఫ్యాన్స్ ఏర్పడటం ఏంటో పోలీసు కేసులు ఎదుర్కోవడం ఏంటోనని చిరాకు పడుతున్నారు నెటిజన్లు ఈ మధ్య హీరోల ఫ్యాన్స్ కూడా సైకిల్ మారుతున్నారని పోలీసులు సైతం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు వరుసగా క్రియేట్ చేస్తున్న అరెస్ట్ చేశారు పోలీసులు ఆ తర్వాత క్షమాపణ చెప్పడంతో వీడియోలు డిలీట్ చేయించి వార్నింగ్ ఇచ్చి వదిలేస్తారు ఇలా ఫ్యానిజందం వైపు వెళ్లడం విచారకరం రేపటి నుంచి కోర్టు ముందు చేతులు కట్టుకుని నిలబడాలి వాయిదాలకు తిరుగుతూ లాయర్లకు డబ్బులు ఖర్చు చేస్తుంటే అసలు బాధ తెలుస్తుందని పోలీసులు అంటున్నారు మరి ఈ బిగ్ బాస్ రచ్చపై మీరేమంటారు తెలియజేయండి వీడియో అప్డేట్స్ కోసం మై ఛానల్ ఫాలో అవ్వండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి